కొలనుపాక గ్రామంలో బీఆర్ఎస్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో బస్టాండ్ పక్కన చలివేంద్రాన్ని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు గంగుల శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామశాఖ అధ్యక్షులు జంగా స్వామి మాట్లాడుతూ కొలనుపాక గ్రామానికి ఇతర ప్రాంతాల నుండి వచ్చే ప్రజల దాహం తీర్చేందుకు గాను చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామని ఆయన పేర్కొన్నారు. గ్రామంలోని ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. చలివేంద్రానికి సహకరించిన నాయకులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రఘుపతి రెడ్డి, మల్లేశం, భానుచందర్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ తరఫున చలివేంద్రం ఏర్పాటు చేయననేది ఈ ప్రజల దాహార్తి తీర్చడానికి ఇక్కడ స్థానికంగా బస్టాండ్ కూడా ఉంది, కానీ ప్రయాణికులకు కూడా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో సదుద్దేశంతో చలివేంద్రం ఏర్పాటు చేయనైనది. ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడానికి సహకరించిన బీఆర్ఎస్ నాయకులకు ముఖ్యంగా రఘుపతి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ కొలనుపాక గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రం ఇక్కడ నిత్యం ప్రజలు బస్టాండ్కి అందుబాటులో రాకపోకలు జరుపుతూ ఉంటారు. ఎండలు తీవ్రంగా ఉన్నందున చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే ప్రయాణికులకు, కూలీల నాలీలకు ఇది కొలనుపాక మేజర్ గ్రామ పంచాయతీ. ఇక్కడికి చాలామంది వివిధ గ్రామాల నుండి వస్తుంటారు, పోతుంటారు. కాబట్టి వాళ్ళ యొక్క దాహార్తిని తీర్చేందుకు ఏర్పాటు చేయడం అభినందనీయం. ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహించినందుకు గ్రామ శాఖను నేను అభినందిస్తున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.